అండ్ డైరెక్టర్ శ్రీకాంత్ హోదల గారిని మాట్లాడబోతుంది రిక్వెస్ట్ చేస్తున్నాను మీరు మాట్లాడటమే చాలా తక్కువ మాట్లాడతారు కాబట్టి మీకు ఒక క్వశ్చన్ మీరు ఈ మధ్య బాంబ్ బ్లాస్టులు రక్తపాతం ఏదో ప్లాన్ చేశారంట మీ మీద కొన్ని కేసులు నమోదయ్యాయి ప్రూఫ్ కూడా ఉంది మా దగ్గర అమ్మ ప్రూఫ్ ఒకసారి ప్రవేశపెట్టండి రక్తపాతం రక్తపాతం ప్రూఫ్ ఒకసారి ప్రవేశపెట్టండి ప్రూఫ్ ప్లీజ్ పిక్చర్ ప్లీజ్ ఇక్కడ అక్కడ ఇది వాట్ ఈస్ దిస్ అండి చిరంజీవి గారి చేతికి అంత రక్తం ఏంటి మీరు అందులోను వాల్పోస్టర్ సినిమా నుంచే కదా సేమ్ సేమ్ సో ఎస్ ఇప్పుడు మీరు అటు తిరగచ్చు అలాగే మీ మీద మనుషులే కాకుండా అన్ని పక్షులు పగబట్టాయి ఎందుకంటే మీరు కాకి మాత్రం ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారని దీని గురించి కూడా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇంకొకటి పర్సనల్ క్వశ్చన్ ఆ నాని గారికి అంత ఒత్తైన జడ ఎలా వచ్చిందని ఇది కూడా మీరు చెప్పారు నాకు తెలుసు మీరు ఏం చెప్పాల అనుకుంటారో అన్నీ చెప్పేయండి థాంక్యూ ఆ ఏవో ఏవో అదుగో అదుగో అక్కడ పారాడైస్ వచ్చింది రోయ్ లాస్ట్ టెన్ డేస్ నుంచి అంత నానిమయంగానే ఉంది కంప్లీట్ గా ఓకే yes శ్రీకాంత్ గారు ప్లీజ్ ఆ అందరికి నమస్కారం ఆ ఫస్ట్ గా కోట్ చాలా పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను నాని అన్న అన్నీ బాగానే ఉన్నాయి అంటాడు బట్ ఆయన ఫేస్ చెప్తూ ఉంటుంది ఇది నిజంగానే నాని కోర్ట్ గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా చాలా నాకు నాకు ఇది నీ అమ్మాయి అద్రిపేంద్ర సినిమా అని సో రోషన్ శ్రీదేవి నాకు దసరా షూట్ చేసేటప్పుడు నేను ఏదో రాసేసుకుంటూ ఉంటాను బట్ కీర్తి ఉన్న నానే అన్నా వాళ్ళిద్దరూ కరెక్ట్గా క్యారెక్టర్లో ఉండే వాళ్ళు ఆ ఫీలింగ్ నాకు ట్రైలర్ యూస్ వీళ్ళిద్దరిలో అది కనిపించింది అంటే వీళ్ళిద్దరు ఏదో కెమెరా తింటున్నారు నాయన అని సో అది దర్శ అన్న నేను నీ మల్లేశం సినిమా ఆల్మోస్ట్ ఇంకా లూప్ వేసా థియేటర్లో మల్లేశంకి చాలా పెద్ద ఫ్యాన్ థ్యాంక్స్ అన్న అట్లాంటి సినిమాలు ఇంకా చేస్తావు అని అనుకుంటున్నాను విజయ్ గారు మీ బేబీకి హ్యూజ్ ఫ్యాన్ మీకు ఫోన్ కూడా మాట్లాడినట్టున్న బేబీ సాంగ్స్కి ఎట్ ది సేమ్ టైం కోర్ట్ కూడా ఈ పాట నాకు చాలా నచ్చింది పూర్ణ లిరిక్స్ మొన్న కలిశాను నేను మనని ఏమో అనరాగా బిగ్ ఫ్యాన్ సమీరా గారు థ్యాంక్ యూ అండి మిగిలిన వాళ్ళందరూ వెనకాల ఉన్నారు డైరెక్టర్ జగదీష్ ఆల్మోస్ట్ నేను మా దసరా రిలీజ్ అయిన రోజు ఒక విధ్వంసం చూసిన నా ఫోన్లో అంటే ఎక్కడెక్కడి నుంచో ఏమేమో ఏం అర్థమయ్యేది కాదు నీకు కూడా నాలుగో మెంటలకు పోవాలని అనుకుంటున్నాను జగదీష్ అంతే కంగ్రాచులేషన్స్ బ్లాక్ బస్టర్ అవర్ థ్యాంక్ యూ నాని అన్న థ్యాంక్స్ అన్న Thank you, Svikant Garu. Thank you. <laughs>